టాలీవుడ్లో తెరకెక్కుతున్న ప్రెస్టీజియస్ మైథలాజికల్ చిత్రం kannappa. ఇప్పటికే షూటింగ్ పనులు ముగించుకున్న ఈ చిత్రం రిలీజ్ కు రెడీ అయింది. ఈ సినిమాలో kannappa పాత్రలో manchu vishnu నటిస్తున్నాడు. ఈ సినిమాను మంచు మోహన్ బాబు 150 కోట్ల భారీ బడ్జెట్ తో ప్రొడ్యూస్ చేస్తున్నారు. ఇక ఈ సినిమాలో భారీ కాస్టింగ్ నటిస్తుండడంతో ఈ మూవీపై అంచనాలు భారీగా ఏర్పడ్డాయి. అయితే తాజాగా ఈ సినిమా కోసం ప్రభాస్ తీసుకున్న రెమ్యునరేషన్ కి సంబంధించి ఆసక్తికర విషయాలు పంచుకున్నాడు manchu vishnu.
ఈ అలజుడు నీ అనుభవమే.
ఒక సినిమా ఇంటర్వ్యూలో భాగంగా విష్ణు మాట్లాడుతూ ఈ సినిమా కోసం ప్రభాస్ ఒక్క రూపాయి కూడా తీసుకోలేదని, తన తండ్రి మోహన్ బాబుపై ఉన్న గౌరవంతో ఈ సినిమా చేశాడంటూ చెప్పుకొచ్చాడు. మరోవైపు మలయాళ నటుడు మోహన్ లాల్ కూడా ఈ సినిమా కోసం ఎటువంటి రెమ్యునరేషన్ తీసుకోలేదని తెలిపాడు. ఇంకా ఈ సినిమాలో ప్రభాస్, మలయాళ star Mohan Lal, Bollywood action hero Akshay Kumar వంటి స్టార్స్ కూడా నటిస్తున్నారు.
కాస్త ముందు.